యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతికి కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి విషయంలో నేను కొన్ని సత్యాలు మీకు తెలియబో చేయబోతున్నాను. శ్యామ్ కిషోర్ చెప్పినట్లు చేతబడులు ఉన్నాయా? ఈ వీడియో చూడండి.
And something pierces in her body అనమాట. They have influenced. They have influenced. See that? Mic bet. Force. They did the witchcraft. The spirit in it is manifested. This is out! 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 ఎప్పుడైనా అలా అన్నప్పుడు one spirit is going out. Every time she yawn, a spirit goes out. That's how a spirit goes out of the bodies. నీ మీద చేసే చేతబడిన మొత్తం తీసివేస్తున్నాను ఈరోజు. I take it out. I declare you free in Jesus mighty name. Out! Out! Complete healing. ఎలా ఉంది ఇప్పుడు?
వెళ్ళిపోయింది.
హల్లెలూయా.
ఈ వీడియోలో ఆమెకు పదహారు దెయ్యాలు పట్టాయట శ్యామ్ కిషోర్ చెప్పుతున్నాడు. ఆమెను పడేశాడండి. కడుపు మీద చెయ్యి పెట్టి ఒత్తుతున్నాడు, దెయ్యమా బయటికి రా, బయటికి రా, బయటికి రా అంటున్నాడండి. దెయ్యములను కడుపులో నుంచి వస్తాయట. కడుపులో ఆమెకు చేతబడి చేశారంట, పడగొట్టాడు. పడగొట్టిన తర్వాత ఈమెకు దయ్యం పట్టిందంట. అంటే చేతబడులు పదహారు దెయ్యాలు ఉన్నాయంట. పడగొట్టినటువంటి ఆమెను కడుపులో నుంచి దెయ్యం తీస్తుండు. ఎంత భూతాల వైద్యుడు! ఈ భూతాల వైద్యుడు ఎంత గొప్ప వ్యక్తి అంటే ప మనిషిని పడగొట్టి పడగొట్టినటువంటి వ్యక్తికి దెయ్యాలు పట్టినాయంట, చేతబడు శక్తులు ఉన్నాయంట. ఒట్టిదండి, ఏ చేతబడి శక్తులు లేవు. మనిషి చేతబడుల చేత ఎవడు చనిపోడు. అయితే ఈడు ఈ ఈ ఈ శ్యామ్ కిషోర్ అనబడిన వ్యక్తి భూతాలకు వైద్యుడు. మొన్నటి వరకేమో దెయ్యాలను వెళ్ళగొట్టిండు, ఇదిగో పో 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 అని అరుస్తున్నాడు ఈ భూతాల వైద్యుడు. సో ఇది మోసగాడు. ఇది బైబిల్ ప్రకారం అబద్ధం అండి. అపోస్తలుల కార్యం పదహారో అధ్యాయం పద్దెనిమిది వచనంలో ఆమె ఇలాగూ అనేక దినములు చేయుచుండెను కనుక పౌలు వ్యాకులు పడి దాని వైపు తిరిగి నీవు ఈమెను వదిలిపోమ్మని యేసుక్రీస్తు నామమును ఆజ్ఞాపించుతున్న ఆ దెయ్యముతో చెప్పెను. వెంటనే అది ఆమెను వదిలిపోయెను. పౌలు దెయ్యాలను వెళ్ళ వెళ్ళగొట్టినప్పుడు శ్యామ్ కిషోర్ లాగా పౌలు ఆ స్త్రీలను పడగొట్టి స్త్రీ కడుపు మీద చేయబెట్టి ఓ దెయ్యమా రా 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 అని కేకలేలే.
ఈ శ్యామ్ కిషోర్ ఏంటంటే మాయల ఫకీర్. ఈ మాయల ఫకీరు ఆమెకు దెయ్యాన్ని ఎలా తీస్తుండంటే పడగొట్టి ఆమె కడుపు మీద చేపెట్టి దెయ్యమా రా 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 అంటుండు. అయితే బైబిల్లో అలా దెయ్యాలను వెళ్ళగొట్టలేదు. యేసు ప్రభు వారు దెయ్యాన్ని పో అంటే అది వెళ్ళిపోయింది అంతే. పౌలు వ్యాకులు పడి దాని వైపు చూసి ఆజ్ఞాపించి పో అంటే పోయింది అంతేగాని పౌలు ఆమెను పడగొట్టి యేసు ప్రభు వారు ఆ మనుషులను పడగొట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కడుపు మీద చేపెట్టి శ్యామ్ కిషోర్ లాగా దెయ్యమా రా, కడుపులోంచి తీస్తున్నాం, ఇదిగో కడుపులోంచి వచ్చింది, కాళ్ళలోంచి వచ్చింది, మోకాళ్ళలోంచి వచ్చింది అని చెప్పి ఆ దెయ్యాన్ని పట్టుకొని సంచిలో బంధించి గోనె పంటిలో కట్టి దారం కట్టే వ్యక్తి ఎవరంటే ఈ మాయల ఫకీర్. అందుకే ఈయన పేరేం పేరంటే భూతాల వైద్యుడు, దెయ్యాల వైద్యుడు. ఈ భూతాల పేర్ల మీద డబ్బు సంపాదించుకొని దుబాయ్లో వంద కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అండి. ఇదే వ్యాపారం. ఆయిల్ డబ్బాలు దెయ్యాలను వదలకొట్టడం, వేల కోట్లు సంపాదించాడండి. క్యాన్సర్ పుండండి, కొరుకుడు పుండు శ్యామ్ కిషోర్. క్రైస్తవులకు పట్టిన ఒక దెయ్యం అండి. ఈ దెయ్యము ఇంకొక దెయ్యాలను వదలగొడతాడంట. ఈడే పెద్ద దెయ్యము. నేను వీడంటున్నాను బాధపడద్దు. ఈ శ్యామ్ కిషోరే ఒక దెయ్యం అండి, మీకు పట్టిన దెయ్యము, భూతాల వైద్యుడు. సహోదరుడా, దయ్యమును ఇలా ఎల్లగొట్టినట్టు బైబిల్లో ఎక్కర్లేదు. సత్యం తెలుసుకోండి. శ్యామ్ కిషోర్కు ఆమెకు పదహారు దయ్యాలు పట్టినాయంటుండు. శ్యామ్ కిషోర్లో ఇరవై దెయ్యాలు పైన ఉన్నాయి. అవి ఆ రోజులో ఉన్న సేనా దెయ్యమే ఈ శ్యామ్ కిషోర్లో ఉంది. నేను శ్యామ్ కిషోర్లో సేనా దెయ్యం ఉన్నదని చెబుతున్నా, లేదని చెప్పమనండి ఎవరినో. శ్యామ్ కిషోర్లో ఇరవై దెయ్యాలు పైన ఉన్నాయి. సత్యం తెలుసుకోండి సహోదరుడా, సత్యవాక్యం నేర్చుకోండి. ఇదంతా అబద్ధమని, చేతబడులు లేవ్వని, ఏ వ్యక్తికి చేతబడులు అది ఎంత ఫేక్, చేతబడుల ద్వారా దెయ్యాలు వస్తాయనేది అబద్ధమన్న విషయము తెలుసుకోవాలని ప్రభు పేరట మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందరికీ వందనములు.